ఇందిరమ్మ కమిటీలు ఎత్తారు, మీరెవరు రా భయ్? మీరు ఇంట్లో కూర్చొని మీరు ఇందిరమ్మ కమిటీలు వేసేది రా భయ్. రాండి, ఊళ్ళలో పోదాం, ఊళ్ళో కూర్చుందాం, అందరిని కూర్చోబెట్టి సమన్వయంతో చేద్దాం. నువ్వు ఇంట్లో కూర్చొని చేసేంద్రా ఇందిరమ్మ కమిటీలు? పిచ్చి నా కొడుకలారా, పిచ్చి నా కొడుకలారా, మీరు కాంట్రాక్ట్ల కోసం, మీ దందాల కోసం మీరు ఆయన ఎమ్మడి తిరుగుతారు. ఆయనకు అర్థం కావట్లే ఎమ్మెల్యేకు. ఎమ్మెల్యేకి నేను ఎంత చేసినా ఈ మండల ప్రజలందరూ తెలుసు. మండలానికి పరిచయం చేసిన ఈ ముగ్గురు నాయకులు నేను పరిచయం చేసినాను, ఎన్నో పైసలు ఖర్చు పెట్టిన ఆయన కోసం. ఆయన కొంచెమన్నా జ్ఞానం ఉండొద్దా? యాదవరెడ్డి అంటే ఏందో ఆయనకు తెలియదా? ఆ ముగ్గురుతోనే మండలం ఖరాబ్ అయిపోతుంది.
కూర్చొని సామరస్యంగా కమిటీలు ఇవ్వండి. మీరు సామరస్యంగా ఇవ్వని పక్షంలో నేను మళ్ళీ గ్రామాలలో కమిటీలు తీసుకొని నేను నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. నేను నిర్ణయం తీసుకునే పరిస్థితులు కల్పించకుండా మీరే ఇవ్వండి అని అన్ని గ్రామాలకు చేసి లిస్టులు కలెక్ట్ చేసి నాకు తెచ్చి ఇవ్వమన్న క్రమంలో దాని వరకే మేము పనిచేసినాం తప్ప మా ప్రమేయం ఏమీ లేదు ఇందిరమ్మ కమిటీ. 95లో నేను సర్పంచ్ అయినా అప్పటి నుంచి ప్రత్యక్ష రాజకీయాలు అన్నా, 94 నుంచి ప్రత్యక్ష రాజకీయాలు చేస్తాను. ఇప్పటికి 30 సంవత్సరాలు ఉన్న రాజకీయాల్లో.